నమస్తే. ఆస్తికుడికి ఇచ్చిన మాట మేరకు జన్మేజయ మహారాజు సర్పయాగాన్ని అర్ధాంతరంగా ముగించి వేస్తాడు. సర్పయాగాన్ని అర్ధాంతరంగా ముగించినప్పటికీ కూడా ఆ యాగం కోసం వచ్చిన పండితులని, ఋషులని, పుర ప్రజలందరినీ కూడా సగౌరవంగా సన్మానాది సత్కారాలు చేసి వాళ్ళ వాళ్ళ గృహాలకు పంపించి వేస్తాడు. ఇక మిగిలిన వాళ్ళైన వ్యాస భగవానుడు, అతని శిష్య బృందం, వైశంపాయనుడితో సహా అందరూ ఒక దగ్గర సమావేశమై మాట్లాడుకుంటూ ఉంటారు. వ్యాస భగవానుడి దగ్గరికి జన్మేజయ మహారాజు వెళ్తాడు. వ్యాస భగవానుడికి వినయంతో నమస్కరించి ఈ విధంగా అడుగుతాడు. ఓ వ్యాస భగవానుడా, నువ్వు భీష్మాది కురువృద్ధులంతా దగ్గరుండి రాజ్యాన్ని, సంపదల్ని కౌరవ పాండవులు ఇద్దరికీ పంచి ఇచ్చారు. సుఖంగా ఎవరి రాజ్యాన్ని వారు పరిపాలించుకుంటూ ఉండకుండా ఎందువల్ల వంశనాశనాన్ని తెచ్చిపెట్టే ఈ యుద్ధానికి సిద్ధమయ్యారు? మీరెవరు వారిని వారించలేదా? లేదా వారే మీ మాట కాదని ఈ ఘాతుకానికి పాల్పడ్డారా? మీరెందుకు అంటీ ముట్టనట్లుగా ఉదాసీనంగా ప్రవర్తించారు? ఈ విధంగా ప్రశ్నించిన జన్మేజయుడిపై దయగలవాడై వ్యాస మహర్షి తన శిష్యుడైన వైశంపాయనుడు వంక చూస్తూ మహాభారత కథతో కూడిన ఇతిహాసాన్ని వివరించి చెప్పమని ఆదేశించి వ్యాస భగవానుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భారత కథ అనేది వైశంపాయనుడు చెప్పడం మొదలు పెడతాడు. భారత కథ చెప్పడానికి సిద్ధపడిన వైశంపాయనుడిని జన్మేజయుడు వినయ విధేయతలతో పూజిస్తాడు. ఆ తర్వాత వైశంపాయనుడు తను గురువైన వ్యాసుల వారికి నమస్కరించి సభలో ఉన్న విద్వాంసులందరికీ పేరు పేరున పలకరించి భారత కథ యొక్క మహిమను వర్ణించి చెప్పడం మొదలు పెడతాడు. ముందుగా ఇంత గొప్ప మహాకావ్యాన్ని రాసిన వ్యాస భగవానుల వారి జన్మ వృత్తాంతాన్ని చెబుతాను వినండి అని చెప్పడం మొదలు పెడతారు. పూర్వం చేది రాజ్యాన్ని వసువు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు అన్ని విషయాల్లోనూ ఇంద్రదేవుడికి సమకాలికుడు. ఒకరోజు చేదీరాజు వేటకు వెళ్తూ చాలాసేపు వేట చేస్తూ చేస్తూ ఉంటాడు. అలా వేట చేసిన చేదీరాజుకు చాలా అలసట వస్తుంది. అలసిపోయి పక్కనే ఉన్న ఆశ్రమంలోకి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుందాం అనుకుంటాడు. ఆశ్రమంలోకి వెళ్ళగానే ఆశ్రమంలో ఉన్న మునీశ్వర్లు ప్రశాంతంగా తపస్సు చేసుకోవడం చూసి, ఆహా, వీరు ఎంతటి అదృష్టవంతులు, ఎంత హాయిగా తపస్సు చేసుకుంటున్నారు. నేను ఈ చేది రాజ్యానికి రాజును, నాకు ఇంతటి అదృష్టం, ఇంతటి ప్రశాంతత లేదే అని వసురాజు రాజ్యభారంతో తాను తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఎలాంటి కోరిక లేకుండా నిష్కల్మషమైన మనస్సుతో తపస్సు చేస్తున్నాడు వసురాజు. తపస్సు ఎంత గొప్పగా ఉంది అంటే సా సాక్షాత్తు ఆ ఇంద్రదేవుడే దిగివచ్చి వసురాజు కోసం ప్రత్యక్షమయ్యేంత గొప్పగా ఉంది వసురాజు తపస్సు. ఇంద్రదేవుడు వచ్చి వసురాజును చూసి, రాజా, రాజ్యాన్ని వదిలి నీవు ఇలా తపస్సు చేస్తుంటే ప్రజలంతా ఏమైపోవాలి? వాళ్ళని ఎవరు చూసుకోవాలి? నాతో మైత్రి చెయ్యి, నీకు దైవత్వాన్ని ఇస్తా. నీకు ఒక రత్న విమానం ఇస్తున్నాను. దీనిపై ఎక్కి నా దగ్గరికి ఎప్పుడంటే అప్పుడు రావచ్చు. ఈ కలువపూల దండ తీసుకో, దీన్ని ఇంద్రమాల అంటారు. ఇది నా కానుకగా నీ మెడలో వేసుకో. ఇది ఎన్నటికీ వాడిపోదు. ఇది నీ మెడలో ఉన్నంత కాలం చావు నీ దరి చేరదు. ఎలాంటి ఆయుధం కూడా నిన్ను ఏమీ చేయలేదు. వీటన్నిటినీ నా చిరుకానుకగా స్వీకరించి ఇకనైనా జనరంజకంగా రాజ్యాన్ని పరిపాలించవయ్యా అని ఇంద్రుడు వసురాజుని కోరుకుంటాడు. ఇక ఈ విషయాలన్నీ చెప్పి ఇంద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుంచి వసురాజు ఇంద్రలోకం వస్తూ పోతూ దేవేంద్రుడితో మైత్రిని కొనసాగిస్తూ ఉంటాడు. ప్రతి సంవత్సరం రాజ్యంలో ఇంద్రోత్సవాలు కూడా గొప్పగా జరిపిస్తూ ఉంటాడు. అప్పటి నుంచి కూడా రాజులు అందరూ ఇంద్రోత్సవాలు జరిపించడం మొదలుపెట్టాడు. వసురాజుకి కాలక్రమంలో ఒక కన్యతో వివాహం జరిగి బృహద్రథుడు, మణివాహనుడు, సోబలుడు, యదువు, రాజాన్యుడు అనే ఐదుగురు కుమారులు జన్మిస్తారు. ఈ ఐదుగురు రాజకుమారులను ఐదు రాజ్యాలకు రాజులుగా పట్టాభిషేకం చేస్తాడు. వారు ఐదు రాజ్యాలకు మూల పురుషులుగా అయ్యారు. అప్పట్లో చేది రాజ్యం నుండి శుక్తిమతి అనే నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నది పక్కనే కోలాహలం అనే పర్వతం ఉండేది. ప్రతిరోజు వంపు సంపులతో వయ్యారంగా తన పక్కనే తిరుగుతూ వెళ్తూ ఉన్న శక్తిమతిపై తన మనస్సు పడ్డాడు కోలాహలుడు. ఒకరోజు అడ్డంగా శక్తిమతి నదిపై పడి సంభోగిస్తాడు. ఒకరోజు అటుగా వచ్చిన వసురాజు ఈ వింత చూస్తాడు. తన దివ్య దృష్టితో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నదికి అడ్డంగా పర్వతం ఉండటం ఏమిటి అని దివ్య దృష్టితో జరిగింది అర్థం చేసుకొని పర్వతాన్ని అమాంతం పక్కకు లేపి అవతల పడేస్తాడు. కానీ అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోతుంది. కోలాహలుడికి సుక్తిమతికి మధ్య సంభోగం వల్ల వారిద్దరికీ కలిపి ఒక ఆడబిడ్డ ఒక మగబిడ్డ జన్మిస్తారు. తనని కాపాడిన వసురాజు పట్ల కృతజ్ఞురాలైన సుక్తిమతి తన కుమారుణ్ణి కుమార్తెని వసురాజుకు ఇచ్చివేస్తుంది. వసురాజు వారిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు.
కుమార్తెకు గిరిక అని నామకరణం చేస్తాడు. ఇక కుమారుడికి పవనుడని నామకరణం చేస్తాడు. అలా గిరిక పెద్దదై రజస్వల అవుతుంది. ఆ తర్వాత గిరికను వసురాజు వివాహం చేసుకుంటాడు. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు వసురాజు వేటకు వెళ్ళవలసి వస్తుంది. వేటలో ఆ అరణ్యంలో వన్యమృగాలు సంభోగించుకోవటం చూసిన వసురాజుకి ఎంతో అందగత్తె అయిన తన భార్య గిరిక గుర్తుకు వచ్చి తనకు తెలియకుండానే తన వీర్యం పతనమవుతుంది. పతనమైన వీర్యాన్ని ఒక డొప్పలోకి తీసుకొని అటుగా వస్తున్న ఒక డేగకి కట్టి ఈ వీర్యాన్ని తన భార్య అయిన గిరికకి ఇవ్వవలసిందిగా చెబుతాడు. ఆ డేగ ఆ డొప్పని తీసుకొని చేది రాజ్యానికి బయలుదేరుతుంది. ఆ డేగ నోటిలో ఉన్న డొప్పను చూసిన మరొక డేగ, ఆహా, ఈ డేగకు ఈరోజు ఎంత గొప్ప మాంసం దొరికిందో, అది ఎంతో ఆనందంగా వెళ్తుంది, నేను కూడా ఆ మాంసాన్ని రుచి చూడాలి అని ఆ డేగ దగ్గరికి వచ్చి ఆ మాంసం కోసం ఆ డేగతో గొడవ పడుతుంది. అలా రెండు డేగలకి మధ్య భీకరమైన పోరు జరుగుతుంది. ఆ పోరులో డేగ నోట్లో ఉన్న డొప్ప కాస్త చిరిగిపోయి క్రింద నదిలో పడింది. పూర్వం బ్రహ్మశాపం వలన అద్రిక అనే అప్సర ఆ నదిలో చేపగా మారి తిరుగుతోంది. అప్పుడు ఆ చేప రాజు వీర్యాన్ని మృంగి గర్భం ధరించింది. ఓ పది నెలల తర్వాత జాలరులు వేసిన వలలో అద్రిక పడింది. జాలరులు ఆ చాప పొట్ట కోసి చూస్తే అందులో ఒక మగ శిశువు, ఒక ఆడ శిశువు కనిపించాయి. ఆ ఇద్దరు శిశువుల్ని తీసుకొని పోయి రాజుగారికి అప్పగించారు జాలర్లు. మనుష్య సంతానాన్ని కన్న అద్రికకు శాప విమోచన జరిగి దేవలోకానికి వెళ్ళిపోయింది. ఆమె కన్న మగపిల్లగాడు మత్స్యరాజు అనే పేరుతో మత్స్యదేశానికి రాజయ్యాడు. ఆమెకు పుట్టిన ఆడ శిశువు దశరాజు పెంచుకుంటూ ఉన్నాడు. ఆమెకు మత్స్యగంధి అని నామకరణం చేశాడు. ఆ మత్స్యగంధే సత్యవతీ దేవి. తండ్రితో కలిసి యమునా నది పైన పడవ నడుపుకుంటూ ఉండేది ఈ సత్యవతీదేవి. ఒకరోజు అటుగా వచ్చిన పరాశర మహర్షి సత్యవతిని చూసి ఆమె అందానికి మోహితుడవుతాడు. ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడుదాం అనుకుంటాడు. అంతలో తన దివ్య జ్ఞానం చేత ఆమె వృత్తాంతమంతా తెలుసుకుంటాడు. మాటల మధ్యలో తన మనసులోని కోరికను కూడా ఆమె ముందు చెప్తాడు. ఆమె ఏమి జవాబిస్తుందో అని ఎదురు చూస్తూ ఉంటాడు.
ఎంతటి వారైనా తాను వలచిన కన్య ఒంటరిగా కనిపిస్తే ఊరుకోగలరా? పరాశరుడు కూడా తన మనసులో కోరికను మత్స్యగంధి ముందు పెడతారు. పరాశరుని కోరిక విన్న మత్స్యగంధి అతడి కోరిక నిరాకరిస్తే శపిస్తాడేమోనని భయపడింది. అందువల్ల ఇలా అంది: ఓ పుణ్యాత్ముడా, నేను మత్స్యకన్యను. నా శరీరం అంతా చేపల వాసన వస్తుంది. నేను కన్యత్వం పోగొట్టుకొని నా తండ్రికి నా మొహం ఎలా చూపించగలను? నేను నా ఇంటి గడప ఎలా తొక్కగలను? కావున ఓ మునిశ్రేష్ఠుడా, నాకు ఈ దోషం అంటని రీతి ఏదో ఒకటి అనుగ్రహించు అన్నది. మత్స్యగ్రంథి మాటలకు పరాశరుడు చాలా సంతోషిస్తాడు. నువ్వు నన్ను సంతోషపెట్టినందువల్ల నీ కన్యత్వాన్ని కోల్పోవు, నీకా వరం ఇస్తున్నా. పైగా నువ్వు రాజర్షి వంశంలో జన్మించావు గాని మత్స్యరాజు కులంలో కాదు అని ఆమెకు జన్మ వృత్తాంతం తెలియజేస్తూ ఆమె శరీరం నుండి సుగంధాలు యోజనం మేర ప్రసరించేటట్లుగా అనుగ్రహిస్తాడు. అప్పటి నుంచి ఆమె యోజన గ్రంథిగా ప్రసిద్ధి చెందింది. ఆమెనే సత్యవతి అని మనం ముందుగా చెప్పుకున్నాం కదా. ఆమె పరాశరుని అనుగ్రహంతో దివ్య వస్త్రాలంకరణలతో ఓడను యమునా ద్వీపానికి చేర్చింది. అప్పుడు ఆ మత్స్యగంధి అప్పుడు ఆ మత్స్యగ్రంథి పట్ట పగలు అందరూ చూస్తూ ఉండగా ఆరు బయట ప్రదేశంలో మన కలయిక ఎట్లా సాధ్యమవుతుంది అని పరాశర మహర్షిని అడుగుతుంది. వెంటనే పరాశరుడు సమస్త జనుల దృష్టిని నిరోధించేట్లుగా మంచుతో చిమ్మ చీకట్లు కమ్ముకునేలా చేస్తాడు. కనులు పొడుచుకునే ఆ చీకట్లో సత్యవతి పరాశరుడి సంగమం వల్ల మదమాత్సర్యాలు లేని సాధుశీలి, ముల్లోకాల్లోనూ పూజలందుకున్నవాడు, విశాల హృదయుడు, పాపాలను నశింపజేసే తపస్సంపన్నుడు, వ్రతనిష్ట కలవాడు, వశిష్ఠుడికి మనువడు, శక్తి మహాముని పుత్రుడైన పరాశర మహర్షి కుమారుడు అయిన వేద మహర్షి, వేదాలను రచించిన వేద వ్యాస మహర్షి, కృష్ణ ద్వైపాయనుడైన వ్యాస మహర్షి పుట్టుక అనేది జరుగుతుంది. నల్లని వాడైన వేద వ్యాస మహర్షి అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేద వ్యాస మహర్షి పుట్టడమే పెద్దవాడిగా పుడతాడు. వ్యాస మహర్షి తన తల్లి సత్యవతితో, మీకు ఏమైనా పని ఉన్నప్పుడు నన్ను పిలవండి, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నా అని చెప్పి పుట్టి పుట్టగానే తన తల్లికి నమస్కరించి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. బ్రహ్మ అంశతో జన్మించాడు. లోక పూజ్యుడు అయిన కృష్ణ ద్వైపాయనుడు వేదాలను విభజించి వేద వ్యాసుడిగా ప్రసిద్ధి చెందాడు. ఇక భీష్మాదుల పుట్టుక గురించి మనం తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.